మహాత్మా జ్యోతిబా పూలే అంబేద్కర్ ఆశయాలను. జై సావిత్రిబాయి పూలే, జై పూలే. వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత. కొనసాగిస్తాం మహాత్మా జ్యోతిబా పూలే అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం మహాత్మా జ్యోతిబా పూలే అంబేద్కర్ ఆశయాలను. జై పూలే, జై పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.
పోరాడదాం బీసీల చట్టసభల్లో రిజర్వేషన్ కై. పోరాడదాం బీసీల చట్టసభల్లో రిజర్వేషన్ కై. జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ పూలే.
సాధిద్దాం చట్టసభల్లో 42% రిజర్వేషన్లు. సాధిద్దాం చట్టసభల్లో 42% రిజర్వేషన్లు.
బడుగు బలహీన వర్గాలు ఈ స్థాయిలో, కనీస స్థాయిలో బతకడానికి బాటలు వేసిన మహాత్ముడు మరి మన ఆత్మబంధువు అయిన పూలే గారి 198వ జన్మదినం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. వాడవాడలా భారతదేశంలో ఈ మీటింగ్, ఈ జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. ఈనాడు నగరం నడిబొడ్డున హైదరాబాద్లో మంచి సెంటర్లో పూలే గారి విగ్రహ, పూలే సావిత్రిబాయిల విగ్రహాలు పెట్టడం అంటే మరి వాళ్ళ గొప్ప రోజు. ఈ కార్యక్రమాన్ని మన తెలంగాణ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు శ్రీ మేకపోతుల నరేంద్ర గౌడ్ గారు మరి వారు, వారి స్నేహితులు వారి కార్యక్రమాన్ని చేపట్టి దిగ్విజయంగా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ మన తెలంగాణ రాష్ట్రంలో బీసీలందరికీ స్ఫూర్తిదాయకమైన విషయం ఇది. వారిని చూడగానే మన వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి పూలే గారు భారతదేశ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి గురువుగా స్వీకరించడం మరి ఎంత గొప్ప విషయం మీరు అర్థం చేసుకోవాలి. అటువంటి మహానుభావుడు చేసిన, ఆ రోజుల్లో చేసిన దాదాపు 250 సంవత్సరాల క్రితం ఆ దంపతులు చేసిన సేవ అనితర సాధ్యం, ప్రపంచానికి గొప్ప విషయం అనేది ప్రపంచం వాళ్ళ వేణు.
198వ జయంతి కార్యక్రమం ఈరోజు ఎంతో గౌరవంగా హైదరాబాద్ నడిబొడ్డున మహాత్మా జ్యోతిబా పూలే, మాతా సావిత్రిబాయి పూలే విగ్రహాల ఆవిష్కరణ చేసుకున్నాము. వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు విగ్రహదాత ఆళ్ళ రామకృష్ణ గారు, పెద్దలు గౌరవనీయులు కృష్ణప్ప గౌడ్ గారు, పెద్దలు రామారావు సార్ గారు, అదేవిధంగా OU Osmania JAC chairman Paladugu Srinivas గారు, పెద్దలు గౌరవనీయులు సరికొండ రామకృష్ణ రాజు గారు, అదేవిధంగా విశ్వపతి గారు, కొత్త వినయ్ బాబు గారు, నరసింహులు గారు, రాంప్రసాద్, గిరగాని భిక్షపతి గౌడ్ గారు, ఎర్రా శ్రీహరి గౌడ్ గారు, రవిబాబు, సరితమ్మ, రజితమ్మ, అదేవిధంగా అంబాదాస్ మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఇంకా చాలా మంది అన్ని సంఘాలు, అన్ని పార్టీలు మహాత్మా పూలే అంటేనే అందరికి ఆదర్శప్రాయుడు, వర్గాల అతీతంగా. ఆ రోజు ఆయన బ్రాహ్మణులకు కూడా సేవ చేశాడు, బ్రాహ్మణ హితంతులకు కూడా సేవ చేశాడు, బ్రాహ్మణిజాన్ని వ్యతిరేకించాడు. కానీ బ్రాహ్మణిజము ఏ విధంగానైతే మనుషుల్ని తక్కువ చూడమని చెప్పిందో, మహిళల్ని తక్కువ చూడమని చెప్పిందో, అటు మహిళల్ని తీసుకొచ్చి ఆయన శిశు హత్య నిరోధక గృహాలు, అదే విధంగా వితంతువులకు అక్రమంగా ఎవరైనా బలాత్కారం చేసి గర్భం చేస్తే తీసుకొచ్చి ఆయన సాదుకుంటాడు. ఎంతో ఆదర్శప్రాయుడు. ఆనాడే సత్యశోధక సమాజాన్ని, అంటే నిజాన్ని వెతికే సమాజాన్ని ఆనాడు ఆయన సాధించడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు మనుధర్మశాస్త్రంలో ఒక వర్డ్ ఉంటది, ఏమని అంటే నా స్త్రీ స్వాతంత్ర అర్హతి అంటారు. నా స్త్రీ స్వాతంత్ర అర్హతి అంటే ఏంటంటే బాల్యంలో తండ్రి పైన, యుక్త వయసులో భర్త పైన, వృద్ధాప్యంలో పిల్లల పైన బతకాలి తప్ప ఇక స్త్రీకి స్వేచ్ఛ స్వాతంత్రం లేదు అనేదాన్ని మా సావిత్రిబాయి పూలే, మా మాతా సావిత్రిబాయి పూలే, మా అమ్మ చరిత్ర తిరగరాసి, అందుకే వీరి సేవల్ని కొనియాడి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రత్న ఆయనే చెప్పిండు పూలే గారు నా గురువు అని. అంతకంటే గొప్ప సాక్ష్యం ఏముంటది? అంతకంటే గొప్ప రుజువేముంటది? నిజమైన చరిత్ర ఈ పూలే దంపతుల చరిత్ర, నిజమైన ఈ దేశ సేవకులు పూలే దంపతులు. ఈ దేశంలో ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అదే విధంగా రెడ్లు, వెలమలు, కమ్మలు ఇవాళ తెల్ల బట్టలు వేసుకొని రాజకీయాలు చేస్తున్నారన్నా, ఇవాళ వాళ్ళ ఆత్మగౌరవంతో బతుకుతున్నారన్నా ఈ మహనీయులు చేసినటువంటి త్యాగమే వీళ్ళ ముందు చూపే కారణం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా జ్యోతిబా పూలే 198వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఓయూ జేఏసీ చైర్మన్ పాలడుగు శ్రీనివాస్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
ఈరోజు పూలే 198వ జయంతి పురస్కరించుకొని హైదర్గూడ సెంటర్లో హైదరాబాద్ నడిబొడ్డులో ఈరోజు పూలే దంపతుల యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసినాం. ఎందుకంటే తెలంగాణ బీసీ సంక్షేమానికి ఒక చరిత్ర ఉంది. ఏ చరిత్ర అంటే ఖచ్చితంగా ఈ హైదరాబాద్ నగరంలో ఎల్బీ నగర్ సెంటర్లో పూలే కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు హైదరాబాద్ సెంటర్ వేదికగా ఈ రోజు పూలే జయంతి, పూలే యొక్క దంపతుల ఒక విగ్రహావిష్కరణ చేసుకున్నాం. ఒక అణచివేతకు ఒక విద్యను ఈ ప్రపంచానికి చాటిందంటే ఒక పూలే. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ రోజు చదువుకుంటారంటే దానికి కారణం పూలే. కాబట్టి ఆయన స్థాపించిన ఏదైతే మిషనరీ స్కూల్స్ అయితే ఉన్నాయో 1848లో ఒక స్కూల్ స్థాపించిండు. అదేవిధంగా 1878లో సత్యశోధక సంస్థను స్థాపించిండు. పూలే యొక్క ఏదైతే బ్రాహ్మణీయ, క్షత్రియ వాళ్ళు ఈ దేశంలో ఒక చదువు ఒక కులానికి మాత్రమే, కొన్ని కులాలకు మాత్రమే చదువు కావాలన్న కోణంలో ఉన్న సందర్భంలో 1948 రికార్డు ప్రకారం, భారతదేశ రికార్డు ప్రకారం ఓన్లీ 6% మాత్రమే విద్య ఉన్నది. కానీ ఇక్కడ 1848లో, 1878లో ఒక తన భార్యకు పూలే, తన భార్యకు సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి, అదేవిధంగా ఒక పాఠశాలను 1848లో ఒక పాఠశాలను తన స్నేహితుడైన ఒక ఫాతిమా షేక్ అనే ఒక మహిళతోటి మాత్రమే ఆ స్కూల్ స్థాపించి ఈ రోజు మహిళలకు స్వేచ్ఛ, సమానత్వం కావాలని వాళ్ళ యొక్క వివక్షతను, మహిళల మీద వివక్షతను దాన్ని చాటి చెప్పే ప్రయత్నంలో ఇంద అన్నట్టు సత్యశోధక్ స్థాపించారు. ఎప్పుడో సత్యశోధక్ అంటే నిజాన్ని ఏదైతే నిర్భయంగా తన హక్కులను కాపాడే విధంగా చేసింది. కాబట్టి పూలే యొక్క జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కూడా 42% రిజర్వేషన్ కూడా అమలు చేసే విధంగా, పార్లమెంట్ లో చట్టం చేసే విధంగా దీన్ని బీజేపీ ప్రభుత్వం మీద ఎక్కుపెట్టైనా దీన్ని చేసే ప్రయత్నం చేస్తామని ఓయి విద్యార్థి సంఘాల నుంచి మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ పూలే.
జై పూలే. కొనసాగిస్తాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను. ఈ దేశం.